గమనించాలి. ఆల్ స్టూడెంట్స్ అందరు కూర్చోవాలి, సైలెంట్ కూర్చోవాలి. ఇప్పుడు డాగ్స్ వాటి యొక్క ప్రదర్శన, వారు చేసినటువంటి ట్రైనింగ్ యొక్క ప్రతిభను కనబరుస్తాయి కాబట్టి అందరూ కూడా దయచేసి సైలెంట్ గా ఉండాలి. ఆ టీచర్స్ ప్లీజ్ రిక్వెస్ట్, అందరినీ కూడా సైలెన్స్ ఉంచాలి. ఎందుకంటే డాగ్స్ అవి వాటి యొక్క విన్యాసం చూడాలంటే వాటి ఏకాగ్రత కొంచెము డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దయచేసి అందరూ మొదటగా ఇప్పుడు అవి నేర్చుకున్న ఎనిమిది నెలల కాలం పాటు నేర్చుకున్నటువంటి విద్యలో గమనించి ఆల్ స్టూడెంట్స్ అందరూ కూడా గమనించాలి. Obedience exercises please start. Next luggage search, sniffer dog luggage search. అందరు చూశారు డాగ్స్ యొక్క ఒబీడియన్స్. అది మనం కూడా ఎంత ఒబీడియంట్గా ఉంటే అంత పైకి ఎదుగుతాము కాబట్టి అందరూ గమనించారు వాటి యొక్క ఒబీడియన్స్ ని. లో పేలుడు పదార్థం ఉంచడం జరిగింది. ఇప్పుడు డాగు దాన్ని కనిపెట్టడం జరుగుతుంది. అందరూ కనిపెట్టిన తర్వాత గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Overcome.
ఇప్పుడు మీరు గమనించారు, ఫస్ట్ బాక్స్ దగ్గర అది ఆగింది కాబట్టి అందులో ఆ పేలుడు పదార్థం ఉన్నదని తెలియజేయడం జరిగింది. గట్టిగా చప్పట్లు అందరూ కూడా. నెక్స్ట్ హర్డిల్ జంప్ చూసుకో చూసుకో. చప్పట్లు గట్టిగా. కొంచెం సైలెంట్గా ఉండండి అమ్మా జంప్ చేసేటప్పుడు. అగైన్ అగైన్ మళ్ళీ ప్లీజ్ సైలెంట్. గట్టిగా చప్పట్లు. నెక్స్ట్ ర్యాండమ్ గట్టిగా చప్పట్లు. Okay, start. This is the last program.
ఘోరంగా.
ఓకే, మనకి ఇక్కడ నమ్మదగిన విషయం అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన దాన్ని బట్టి మనం ఈ వెహికల్లో డ్రగ్స్ ఉన్నాయని తెలుస్తుంది. బట్ మనం చెక్ చేయడం వల్ల మనం పర్సన్ టు పర్సన్ బ్యాగ్ మాత్రమే చెక్ చేస్తాం. వెహికల్లో కిందికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంటుంది. మనం చెక్ చేస్తున్నప్పుడు ఐడెంటిఫై కాదు. ఇప్పుడు మనం డాగ్ స్క్వాడ్కు కాల్ చేస్తాము, డాగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మనకు సెర్చింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే, డాగ్ డాగ్ ఇది నార్కోటిక్ డాగ్ అంటారు. కొంచెం దూరం ఉండొచ్చు.
Good, Shabash. Rakhi, come. Shabash beta, very good. Fine, fine, fine. Vertical fine. Vertical fine.
Claps, big claps, claps చాలా గట్టిగా ఉండాలి ఇంకా. Very good, big claps, big claps for dog. It's fine to drugs.
ఇంతటితో ఈ డాగ్స్ యొక్క విన్యాసాలను ముగించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రైజింగ్ డే సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్కూల్ స్కూల్ అందుకే విద్యార్థులకి, అదేవిధంగా టీచర్స్కి, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరైనా ఇంకా స్టాల్స్ విజిట్ చేయండి. Thank you, అందరికీ ధన్యవాదాలు.